హాయ్ ఫౌండర్స్, మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి సందేశం. ఇక్కడ రెండు ఫోటోల్లో చూడండి. మొదటి ఫోటోలో ఆ విరిగిపోయిన బొమ్మను చూసి బాధపడుతూ ఉన్నాడు. రెండో ఫోటోలో మరి ఆ బొమ్మను ఎలా బాగు చేసుకోవాలా అనే ప్రయత్నాలు చేస్తున్నాడు. Focus on the solution, not the problem. అంటే ఆ ప్రాబ్లం ఉంది అని దాన్ని బాధపడుతూ కూర్చోకండి. మరి దానికి సొల్యూషన్ ఏది, దానికి జవాబు ఏది, దానికి పరిష్కారం ఏది, అది ఆలోచించడం అలవాటు చేసుకోండి ఫౌండర్స్. ఇప్పుడు ఉన్న ఇబ్బందుల్లో బాధల్లో అలాగనే మునిగిపోకండి. దగ్గరలో పరిష్కారం ఉందని ప్రశాంతంగా ఉండండి. Hi founders, good morning. ఈ వీడియోలో ముఖ్యంగా నిన్న red refrn సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మనం దేనికి వెళ్తున్నామో దానిపై ప్రభావం చూపుతుంది. అంటే మనం oes కోసం అందరూ ఆలోచిస్తున్నారు కదా, మరి కంపెనీ దానిపైనే మాత్రమే వర్కౌట్ చూపుతూ ఉంది. అదేవిధంగా మేము ఊకొట్టినప్పుడు కొత్త పర్యావరణ వ్యవస్థలో చూడండి అంటే ఖచ్చితంగా కొత్త పర్యావరణ వ్యవస్థ అనేది రానుంది. మీరు వింటే ఇప్పుడు ఆ రెండవ దశ, ఖచ్చితంగా రెండవ దశలోకి అనేది oes అనేది రాబోతుంది. మార్టీ మరియు క్రిస్ వారు రెగ్యులర్లో ఉన్నారు. యాష్ సారు ఖచ్చితంగా మార్టీ క్రిస్ గారితో మాట్లాడడం జరుగుతుంది. మరి ఆ అప్డేట్స్ను మనతో వారు పంచుకుంటూ ఉన్నారు. అతను ఏం వెళ్తున్నాడనే దాని గురించి చాలా ఉత్సాహంగా ఉంది. ఖచ్చితంగా యాష్ సారు మరి తొందరలో ఓఎస్ని ఎలా తీసుకొస్తున్నాడు అనే దానికి నిజంగా వాళ్ళకు కూడా చాలా ఉత్సాహంగా ఉందంట. ఆ సమయంలో ఏదైనా మాకు అందించడానికి త్వరలో ఉంటుంది అని నా అంచనా. ఖచ్చితంగా చూడండి, red refrn సార్ కూడా మ్యాక్సిమం అతి సమీపంలో రానున్నట్లు చెప్తూ ఉన్నాడు. మేము ఖచ్చితంగా వేచి మరీ చూడవలసి ఉంటుంది. ఎస్, రైట్ అండ్ సి అంటున్నాడు. కాబట్టి కొంత సమయం ప్రతి ప్రాంతాన్ని ఉపయోగించడం మీ గురించి తెలుసుకోవడానికి పర్యావరణ వ్యవస్థ సమాచారం కొంచెం మెరుగైనది. ఈ మధ్యలో ఫౌండర్స్ ఖచ్చితంగా మనం ఓఈఎస్లోని ప్రతి పార్ట్ను కొంచెం తెలుసుకోండి అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఓఈఎస్లో ప్రొఫైల్ దిగువన అందుబాటులో ఉన్న FAQ ఎంపిక కింద అనేక కొత్త అవి క్వశ్చన్స్ అనేటి 50+ ప్రవేశపెట్టబడ్డాయి. మీ ప్రొఫైల్ కింద మరి క్వశ్చన్స్ అనేది ఒక 50 రకాలు అటు oes సిస్టమ్కు కానీ ఇటు మన ఫౌండర్స్కి సంబంధించినవి ఉన్నాయి. దయచేసి అన్నీ చదువుకోండి ఆప్షన్స్. మరి ప్రతి ఫ్యాక్ట్ను పరిశీలించండి, చదవండి. ఈ ఎంపికలు బహుశా కొత్త oes version 2.0లో ప్రవేశపెడతాయి.
కాబట్టి 50కి పైగా ఆ ప్రశ్నలను దాదాపుగా అందరూ చదువుకోండి. అవి కొత్తగా యాడ్ చేయబడ్డాయి, మరి వెళ్ళి తనిఖీ చేయండి. అయితే ఎక్కడ స్క్రీన్ షాట్లు అనేది బయట పెట్టకండి. జస్ట్ మీరు పోయి క్లారిఫికేషన్ కోసం OESకు సంబంధించినవి కానీ అటు ఫౌండర్స్కు సంబంధించినవి కానీ ఉన్నాయి, హ్యాపీగా వెళ్ళి చదువుకోండి అని చెప్తున్నాడు. అదేవిధంగా మరి క్రిస్మస్ మీటింగ్లో ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పడం జరిగింది. 70% people coming try within registration onpassive ecosystem information share. అంటే దాదాపు 70% మంది ప్రజలు రిజిస్ట్రేషన్ చేయడానికి మన onpassive ఈకో సిస్టంలోకి వస్తున్నారు, ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఆ విధంగా ట్రై చేస్తున్నారు. మరి దీన్ని షేర్ చేయండి అంటున్నారు. నిజంగా అద్భుతం కదండి. ఎందుకంటే కంపెనీ కోసం 70% ప్రజలు రిజిస్ట్రేషన్ కోసం మరి ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా కంపెనీ ఎంత ప్రాముఖ్యత గలదో దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఇంకా మన OESలో ఇంకో కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఏదంటే మన అఫిషియేట్ లింక్ దగ్గర మీరు ఒక్కసారి చూడండి. ఆ షేర్ అనే ఆప్షన్ దగ్గర ఖచ్చితంగా మన పేరుతో welcome to new OES ఆ విధంగా ఒక అఫిషియేట్ లింక్ అనేది వచ్చింది. అది అందరికీ షేర్ చేయాల్సినది కాబట్టి అది కూడా ఒకసారి చూడండి, చాలా బాగుంది. అంటే మన పేరుతో ఒక మెసేజ్ షేర్ చేయడానికి రెడీగా ఉన్నట్లు అటు సిస్టమ్ అయినా షేర్ చేయొచ్చు, ఇటు మనం పర్సనల్గా అయినా షేర్ చేయొచ్చు. మరి అది ఉంది, ఒకసారి చూడండి. ఈ త్వరలో ఒక బిగ్ బ్యాంగ్ జరగబోతుంది. దానిలో అద్భుతమైన ఏఐ సాధనాల యొక్క భారీ ప్రయోగం మరి ఆన్పాసివ్లో ప్రారంభించబడుతుంది. మీరు ఊహించలేని అనేక అద్భుతమైన విషయాలు జరుగుతాయి. కాబట్టి దాని వేగవంతమైన మరియు అధునాతనమైన వేగాన్ని గమనించండి. onpassive అనేది భవిష్యత్ ఇంటర్నెట్కు పునాది మరియు అందరికీ రాబోయే కాలంలో ఇష్టమైనది.